శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదమూడవ శ్లోకము. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. ఈ నామము జీర్ణశక్తి పెరగడానికి, జీర్ణక్రియ సక్రమంగా ఉండడానికి, బంగారముతో నవరత్నాలు తాపడం చేయబడిన అంగదములు వంకీలు అనే భుజకీర్తులను తన నాలుగు భుజాలకు ధరించి భక్తులను అనుగ్రహించుచున్న లలితామాతకు నమస్కారము. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత. ఈ నామము సకల కోరికలు తీర్చి చివరికి కోరికలు లేని జ్ఞానావస్థను ప్రసాదిస్తుంది. రత్నాలు తాపడం చేయబడిన గ్రైవేయము అనే కంఠాభరణము, ముత్యాలు వేలాడుతూ చింతాకము అనే చిన్నని పతకమును ధరించి భక్తుల రకరకాల కోరికలను తీరుస్తూ శోకాన్ని పోగొట్టి ఆనందాన్ని ఇచ్చు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.